పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేదంటే ప్రజాభవన్ ముట్టడిస్తామని కరీంనగర్ జిల్లా తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ అధ్యక్షుడు కనవేని కనవేన శ్రీనివాస్ హెచ్చరించారు. పెద్దపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో భాగంగా సర్పంచ్లను పోలీసులు ముందస్తు అరెస్టులు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. మంథని మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచ్లను అర్ధరాత్రి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. తనతో పాటు కరీంనగర్ జిల్లా తాజా మాజీ సర్పంచ్లను అరెస్ట్ చేశారు. అక్రమ అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదని, తమ బిల్లులు తమకు వచ్చే వరకు కలెక్టరేట్ ప్రజాభవన్ ముట్టడిస్తామని శ్రీనివాస్ స్పష్టం చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు పెద్దపల్లి జిల్లాకు వస్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రతినిధులు అంటే గౌరవం లేదా? మేము ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచులము. మీరు ముఖ్యమంత్రి, మమ్మల్ని అవమానిస్తే మీకు అవమానం కాదా? మేము ఏం తప్పు చేసినామని మమ్మల్ని పోలీసు వాహనంలో తీసుకొచ్చి మంత్రి పోలీస్ స్టేషన్లో నైట్ అంతా ఉంచారు. మేము గ్రామాలను డెవలప్ చేసి అన్ని రంగాలలో రాష్ట్రం డెవలప్ కావాలి, గ్రామాలు డెవలప్ కావాలనే ఉద్దేశంతో మేము.